చాలామంది హృదయాల్లో ఉన్న ఆలోచన ఏంటంటే, ప్రార్థన గొప్పదా, వాక్యము గొప్పదా, ఏది గొప్పది? ప్రార్థనకు ప్రాముఖ్యత ఇవ్వాలా, వాక్యమునకు ప్రాముఖ్యత ఇవ్వాలా అనే సందేహంలో చాలామంది ఈరోజు ఉండొచ్చు. దేవుని మాటగా జ్ఞాపకం చేసుకుంటే వాక్యము మన జీవితాలకు ప్రాముఖ్యమైనదే, ప్రార్థన కూడా అంతే ప్రాముఖ్యత మనకు. ఎందుకనంటే వాక్యముతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటే మనం ప్రార్థనతో దేవునితో మాట్లాడవచ్చు. దేవుని మాటలు మనం వినాలంటే వాక్యం మనకు ఖచ్చితంగా కావాలి. మనం దేవునితో మాట్లాడాలంటే ప్రార్థన జీవితం మనకు కావాలి. కాబట్టి రెండిటిలో ఏది కూడా మనము తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, ఏది కూడా మనము నిర్లక్ష్యం పెట్టడానికి వీల్లేదు. ఎందుకనంటే వాక్యము ఉంటేనే వాక్యముతో దేవుడు మనతో మాట్లాడతాడు, ప్రార్థనతో మనము దేవునితో మాట్లాడతాం. కాబట్టి ఈరోజు నీ భక్తి పరిపూర్ణం కావాలన్నా, నీ భక్తి జీవితంలో నీవు దేవునితో మాట్లాడే అనుభవం ఉండాలన్నా, దేవుడు నీతో మాట్లాడే అనుభవం ఉండాలన్నా వాక్యము, ప్రార్థన రెండింటిని కూడా నువ్వు కలిగి ఈ లోకంలో భక్తి చేయాలి.